విటమిన్ సిని ఆస్కార్బిక్ ఆమ్లం అంటారు. విటమిన్ సి అనగానే ముందుగా గుర్తొచ్చేది రోగనిరోధక శక్తి. నిజానికి విటమిన్ సి అనేది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. విటమిన్ సిని సంతోష రసాయనం అని కూడా అంటారు. విటమిన్ సి వల్ల జలుబు, జ్వరాలు వంటివి తగ్గించుకోవచ్చు. మొదటి నుంచి మీకు విటమిన్ సి కలిగిన ఆహార పదార్థాలను తీసుకునే అలవాటు ఉన్నట్లయితే అసలు రోగాలనేవే దరిచేరవు. కంటి సమస్యలు, చిన్న వయసులోనే చర్మంపై ముడతలు రాకుండా చేస్తుంది విటమిన్ సి. తాజా కూరగాయలు, పండ్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లను ఇస్తుంది. విటమిన్ సి లేకపోతే డోపమైన్ మోతాదులు పడిపోతాయి. డోపమైన్ను నార్ ఎపినెఫ్రిన్ అనే మరో నాడీ సమాచార వాహకంగా మారుస్తుంది. నార్ ఎపినెఫ్రిన్ మోతాదులు పడిపోతే నిరాశ, ఆందోళనల వంటివి తలెత్తుతాయి. ఈ మానసిక పరిస్థితిని నియంత్రించడంలో రోల్ పోషిస్తున్నది dopamine, epinephrine. Vitamin C iron లోపాన్ని కూడా దూరం చేస్తుంది. తక్కువ విటమిన్ సి ఉన్న వ్యక్తుల కంటే తగినంత విటమిన్ సి ఉన్న వ్యక్తులు వ్యాయామం చేసే సమయంలో ముప్పై శాతం అధికంగా కొవ్వును కరిగించవచ్చు. నారింజ, నిమ్మ వంటి పుల్లని రుచి కలిగిన వాటికంటే బెల్ పెప్పర్స్లో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.